నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి తొలి విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా 9,000 రూపాయలను అంటే మనకు విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు గతంలో అప్డేట్ అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు మరికొంత సాయాన్ని పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలను మనకు 5వ తేదీ 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, ముందుగా మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలని, ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనే సమాచారాన్ని కూడా మీకు నేను వీడియో ద్వారా అయితే అందిస్తాను. ఇక పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం కంటే ముందే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pm Kisan Samman Nidhi మరియు అన్నదాత సుఖీభవ పథకాల కోసం దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవడానికంటే ముందే రైతులందరూ కూడా మనకు లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకోవడం ఎలాగో నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే ముందుగా మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందింటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ రైతు భరోసా కేంద్రం లేదా మనకు ఏదైతే మీ సేవా సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ దరఖాస్తులు చేసుకోవడానికి ఈ జిరాక్స్లన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరందరూ కూడా ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఈ పథకాలకు సంబంధించి లిస్టులో పేరైతే వస్తుందన్నమాట. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఏం చేయాలంటే మీకు లిస్టులో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మనకు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు మీ యొక్క ఫోన్లోనే గూగుల్ అనేది ఓపెన్ చేసి అందులో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి PM Kisan first link పైన క్లిక్ చేసి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ ఉన్నటువంటి మీ యొక్క స్టేటు, గ్రామము, మండలము, పంచాయతీ, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ లిస్ట్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. మీ ఊరికి సంబంధించి ఎంతమందికి PM Kisan డబ్బులు వస్తుంది, ఎవరెవరి పేర్లు ఉన్నాయనేది అంతా కూడా అక్కడైతే మీకు లిస్ట్లో పేర్లు అయితే కనిపిస్తాయి. ఆ లిస్ట్లో కనిపించే పేర్లను మీరు ఓపెన్ చేసి మీరు లిస్ట్లో పేర్లు అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ పేర్లు చెక్ చేసుకుంటే ఆ లిస్ట్లో కనుక మీకు పేరుంటే వెంటనే కూడా మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే నేరుగా జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఏంటంటే చాలామంది ఇంకా PM Kisan పథకానికి దరఖాస్తు చేసుకోలేదని, అలాగే ఈకేవైసీ కూడా చేసుకోలేదని అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70,000 మంది పైచిలుకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, వీరందరికీ కూడా ఈ PM Kisan మరియు annadata sukibhava పథకాలను రద్దు చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు నేరుగా ఏం చేస్తారంటే ఈ పథకాలకు అప్లై చేసుకున్నవారు, అలాగే గతంలో PM Kisan డబ్బులు పొందుతున్న వారు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీ ఫోన్లో కూడా మీరు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే కనుక మీ ఫోన్లోనే మీరు ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మీ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే నేరుగా మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే నేరుగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు వెంటనే కూడా అమౌంట్ అయితే విడుదలైతే చేసిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అప్డేట్ అయితే చేసుకోండి. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులు అలాగే కౌలు రైతులందరికీ కూడా annadata sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. కౌలు రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వేరే వాళ్ళ భూములను కౌలుకు చేస్తున్నవారు కానీ, అలాగే అటవీ భూములు సాగు చేస్తున్నవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నవారు కానీ, మీరందరూ కూడా ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో మీరు CCRC card అనే దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ కార్డులకు అప్లై చేసుకుంటే మీ కార్డులకు మీకు కార్డు అయితే పంపిణీ చేస్తారు. ఈ కార్డు తీసుకుని మీరు నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. ఇక annadata sukibhava pm kisan పథకాల తొలి విడత డబ్బులను అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava pm kisan పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తీసుకుని తెలుసుకుని ప్రతి ప్రభుత్వం అందించేటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి.